తాగే టీ నుంచి తినే తిండి వరకు అన్నీ కల్తీ. మొన్నటి వరకు హోటల్స్, రెస్టారెంట్లో తనిఖీలు చేసిన అధికారులు తాజాగా వీధి దుకాణాలపై ఫోకస్ పెట్టారు. హైటెక్ సిటీలో రోడ్ సైడ్ షాపుల్లో జీహెచ్ఎంసీ ఫుడ్ సేఫ్టీ బృందం, TV9 సంయుక్తంగా నిర్వహించిన తనిఖీల్లో నమ్మలేని వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. టీ పొడిలో క్యాన్సర్ కు కారణమయ్యే కలర్స్ వాడుతున్నట్లుగా ఈ దాడుల్లో బయటపడింది. స్ట్రీట్ ఫుడ్ షాపుల్లో వాడే మసాలాలు, సాస్లు అన్నింటిలో కూడా ప్రమాదకరమైన కలర్స్ వాడుతున్నారు. ఎఫ్ఎస్ఎస్ఏఐ మొబైల్ యాప్ ద్వారా అక్కడికక్కడే పరిశీలించి ఆహార పదార్థాల్లో కల్తీ జరిగినట్లుగా నిర్ధారించారు అధికారులు. ఎఫ్ఎస్ఎస్ఏఐ మొబైల్ యాప్ ద్వారా ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎలా టెస్ట్ చేస్తున్నారనేది మా కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ వివరిస్తారు.
Hyderabad మహానగరంలో బడా బడా హోటల్లో టాస్క్ ఫోర్స్ సిబ్బంది, ఫుడ్ సేఫ్టీ టాస్క్ ఫోర్స్ సిబ్బంది దాడులు చేస్తున్న క్రమంలో భయంకరమైన వాస్తవాలు వెలుగు చూస్తున్నాయి. కుళ్ళిపోయిన చికెను, కుళ్ళిపోయిన కూరగాయలు, ఆకుకూరలతో పాటు వాడి పడేసినటువంటి ఆయిల్స్ను కూడా వంటకాల్లో వాడి ప్రజల అనారోగ్యానికి తీవ్రమైనటువంటి ప్రమాదకరమైనటువంటి క్యాన్సర్ జబ్బులకు కూడా కారణమవుతున్న సంఘటనలు ఇప్పుడు వెలుగులో చూస్తున్నాయి. అయితే ఇప్పుడు తాజాగా రోడ్ సైడ్ హైటెక్ నగర నడుబొడ్డులో ఉన్నటువంటి హైటెక్ సిటీ గచ్చిబౌలి ప్రాంతాల్లో ఫుట్పాత్ సైడ్ ఉన్నటువంటి దుకాణాల్లో చివరికి తాగే టీలో కూడా అత్యంత ప్రమాదకరమైన కలర్స్ వాడుతున్నట్లుగా బయటపడుతుంది. అదేదో ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను, చూడొచ్చు. ఇక్కడ food safety, GHMC food safety అధికారులు ఉన్నారు. నీళ్ళల్లో టీ పౌడర్ వేసినప్పుడు కలర్స్ రాకూడదన్నది ఫుడ్ సేఫ్టీ అధికారుల నిబంధన. అయితే ఇక్కడ అవన్నీ కూడా వాటర్ ఏదో కలర్ మారుతుందో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫుడ్ ఇన్స్పెక్టర్లతో. ఏంటి సార్ దీని పరిస్థితి ఏంటి?
ఇప్పుడు జనరల్గా మనం టీ పౌడర్ ఎలా ఉంటుంది అంటే వాటర్లో వేయగానే నార్మల్ టీ పౌడర్ అయితే ఈజీగా కిందకి సెటిల్ అయిపోతుంది, కలర్వి స్ట్రీక్స్ ఏం రావు. అడల్ట్రేటెడ్ టీ పౌడర్ అనుకోండి, అడల్ట్రేటెడ్ ఇన్ the sense దాంట్లో సింథటిక్ టీ పౌడర్ కలపడం, అంటే వాడేసిన టీ పౌడర్లో కలర్ యాడ్ చేసి మళ్ళీ దాన్ని మార్కెట్లోకి తీసుకురావడం. అలా తీసుకొచ్చిన టీ పౌడర్లో ఎలా ఉంటుంది అంటే ఈ కలర్ యొక్క స్ట్రైక్స్ అనేటివి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వాటర్లో వేయగానే వితిన్ ఒక ఫ్యూ సెకండ్స్ తర్వాత మనకు స్ట్రీక్స్ కనబడుతున్నాయి చూడండి. So it is 100% adulterated tea powder అని చెప్పేసి మనం చెప్పొచ్చు ఇమీడియట్గా.
నాకు ఇప్పటి వరకు మీరు చూసిన దానిలో ఖచ్చితంగా ఫుడ్ అడల్ట్రేషన్ ఖచ్చితంగా జరిగిందని ఎన్ని దానిలలో ట్రేస్ అవుట్ అయింది, దానివల్ల కలిగే అనర్థాలేంటి?
ఈరోజు మనం చూసిన దాదాపు 25 శాంపుల్స్ వరకు చూసాం కదా! అందులో 20 వరకు అడల్ట్రేటెడ్ ఉందండి. మాక్సిమం వచ్చేసి టీ పౌడర్ విత్ కలర్ ఉంది. అండ్ సాసెస్‌లో వాటర్ I mean water కలపడం గానీ, లేదంటే స్టోరేజ్ కండిషన్స్ బాగాలేకపోవడం వల్ల అడల్ట్రేటెడ్ ఉన్నాయండి.
నెక్స్ట్ వీటినన్నింటిని కూడా మీరు 25 రకాలు at a time road side నిలబడి ప్రత్యేకంగా వ్యాన్లో పరిశోధన చేస్తారు. దానికి తర్వాత అంటే ఏమేం చేయబోతారు నెక్స్ట్?
ఇప్పుడు మనకి ఏదైతే అడల్ట్రేటెడ్ శాంపుల్ వచ్చిందో అండి, ఆ హోటల్ ఓనర్ మీద మనం సమ్మరీ ట్రయల్ కేసెస్ ఫైల్ చేస్తామండి. ఆ సమ్మరీ ట్రయల్ కేసెస్ ఏంటంటే వీళ్ళందరూ పెట్టి బిజినెస్ ఆపరేటర్ కాబట్టి ఫస్ట్ ఒక ట్రైనింగ్ అవేర్నెస్, ఇప్పుడు మన వ్యాన్ దగ్గర ఈ వీళ్ళందరికీ ట్రైనింగ్ అండ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తాం మనం ఇప్పుడు. ఆ తర్వాత వీళ్ళ మీద సమరీ ట్రయల్ కేసు మన ఫస్ట్ ఎంఎం మెట్రోపాలిటన్ కోర్టులో ఫైల్ చేస్తాము. అండ్ అది ఫస్ట్ వార్నింగ్ లాగా పెటీ కేసు అనమాట. నెక్స్ట్ ఇది అలాగే రిపీట్ అవుతే వచ్చి మళ్ళీ శాంపుల్ తీయడము, అలా నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుందండి.
ఓకే, ఇప్పుడు దీని తర్వాత దాదాపు 25 రకాల ఫుడ్ శాంపిల్స్ని సేకరించి ఇక్కడ నుంచి ప్రత్యేకంగా జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక వాహనం FSSAI వాహనంలో మొత్తం కూడా టెస్టింగ్ చేస్తారు. కలర్స్ టెస్టింగ్ విషయంలో ఇంకా తేడా వస్తే ల్యాబ్లకు పంపించి అక్కడ టెస్ట్ నిర్ధారణ అయితే ఆ కలర్స్ వాడడంలో తేడాలు వస్తే మాత్రం సీరియస్ యాక్షన్ ఉండబోతుంది.
ప్రజల ప్రాణాలకు ఏమాత్రం విలువ ఇవ్వకుండా అపరిశుభ్ర వాతావరణంలో కల్తీ పదార్థాలతో సొమ్ము చేసుకునేందుకు వెనకాడటం లేదు వ్యాపారులు. ఇక కలర్స్ కలిపిన ఆహార పదార్థాలతో ఆరోగ్యానికి మరింత ముప్పు తప్పదని వినియోగదారులు సైతం కలవరపడుతున్నారు.
అంటే ఎన్నో ఫ్యామిలీస్ వచ్చి ఇక్కడ తింటూ ఉంటాయి. వాళ్ళ పిల్లలు కూడా తినిపిస్తూ ఉంటారు, చిన్న చిన్న పిల్లలకి. ఇది సేఫ్ చేయడం వల్ల ఖచ్చితంగా చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళు వాడే ఆయిల్ ఎలాంటిదో తెలియదు, వాళ్ళు వాడే పిండి పదార్థాలు ఎలాంటిదో తెలియదు. కొంచెం ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా మంచి పదార్థాలు వాడడానికి ట్రై చేస్తారు ఖచ్చితంగా. అయితే చాలా మంచిది. ఇప్పుడు మా పిల్లోడు వచ్చినా మేము కూడా మా పిల్లోడికి పెట్టాలి.
ఇది యాక్చువల్లీ చేస్తే మనకి భయం కూడా రాదు కదా, భయం అనేది పోతుంది అనమాట.
100%.
ఇప్పుడు మనం మీరు చెక్ చేస్తున్నారు, చేసిన తర్వాత పబ్లిక్ చూస్తారనమాట. పబ్లిక్ చూసి ఏం చేస్తారు, భయం అనేది లోపల ఉంటాయి కదా, అది తీసి పెట్టేస్తారనమాట. లేదు ఇప్పుడు దాంట్లో ఏమైనా కలుపుతున్నారు అనుకో, దాంట్లో ఏమైనా కలిపారనుకో, మీరు ఆల్రెడీ చెప్పేస్తారు కదా, మేమనేది వదిలేస్తాం అనమాట. అంటే కొంచెం మా హెల్త్ అనేది బాగుంటుంది వదిలేస్తే.
సో ఇలాంటి వెహికల్ ప్రతి ఏరియాలో ఒకటి ఉంటే మాకు సపోర్టివ్గా ఉంటుంది. ఎందుకంటే మేము డిన్నర్ కోసం అని బయటకు వస్తుంటాం, స్నాక్స్ తింటూ ఉంటాం. సో ఇలాంటి ప్రతి ఏరియాలో ఒకటి ఉంటే మా సాఫ్ట్వేర్ వాళ్ళకి కొంచెం సేఫ్గా ఉంటుందని మేము అనుకుంటున్నాము.
నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని, నాసిరకం ఆహార పదార్థాలపై నిత్యం నిఘా ఉంటుందని ఫుడ్ సేఫ్టీ అధికారులు వ్యాపారులు హెచ్చరిస్తున్నారు.
స్టాండర్డ్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఇప్పుడు జిహెచ్ఎంసీ ఫుడ్ ఇన్స్పెక్టర్లు టెస్ట్ చేశారు. అయితే టెస్ట్కి సంబంధించిన రిజల్ట్స్ ఏ విధంగా ఉన్నాయి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చెప్పండి, ఈరోజు ఇప్పుడు ఇక్కడ ఏదైతే శాంపిల్స్ తీసుకున్నారో శాంపిల్స్ తీసుకున్న తర్వాత ఏ ఏ ఆహార పదార్థంలో ఏ ఏ లోపాలు మీరు గుర్తించారు?
అయితే ఇప్పుడు మెయిన్గా మనము ఈరోజు ఫస్ట్ టీ పౌడర్ కాడ నుంచి స్టార్ట్ చేసినాం. టీ పౌడర్లో మనకి మెయిన్గా కలర్ అనే అడల్ట్రేషన్ కనబడింది. నెక్స్ట్ మనం మళ్ళీ సాసెస్ చూసినాం. సాసెస్లో ఏంటి అంటే వాటి టీఎస్ఎస్ అనేది తక్కువ ఉండడం, ఎఫ్ఎస్ఎస్ఏ ఏదైతే స్టాండర్డ్స్ ఉన్నాయో వాటికంటే తక్కువ ఉండడం అనేది మనం నోటీస్ చేసినాం. ఇంకొకటి ఏంటంటే సింథటిక్ ఫుడ్ కలర్ అనేది ఫుడ్లో బ్యాన్ చేశారు. సపోజ్ చికెన్ షవర్మాలో కానీ, చికెన్ బిర్యానీలో కానీ, చికెన్ లాలీపాప్లో కానీ ఏది ఎందులో అయితే వాడొద్దో దాంట్లో వాడడం ఇప్పుడు మనం చూసాం ఇక్కడ షవర్మాలో. అండ్ ఇంకొకటి ఏంటంటే మెయిన్గా ఈ ఆయిల్స్లో ఎప్పుడైతే మనం వాటిని టీపీసీ మీటర్ అనే ద్వారా మనం టెస్ట్ చేస్తామో దాంట్లో టోటల్ పోలార్ కాంపౌండ్స్ అనేవి 25 కంటే తక్కువ ఉండాలి. ఇప్పుడు మనం ఈరోజు టెస్ట్ చేసిన దాంట్లో మాత్రం ఆయిల్ మాత్రం 13.5 వచ్చింది. అంటే ఆయిల్ చూసి వాడుతున్నారు అదొకటి. మిగిలిన కలర్ వయలేషన్స్ అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం మిల్క్ కూడా చేసినాం. మిల్క్ ఏంటంటే అమూల్ వాళ్ళది ప్రొడక్ట్ ఉంది. ఆ మిల్క్ టెస్ట్ చేస్తే కూడా మనకి మెయిన్గా దాంట్లో యూరియా కంటెంట్ ఏం రాలేదు అండ్ నైట్రేట్ కంటెంట్ ఏం రాలేదు. ఇంకొకటి మిల్క్లో ఫ్యాట్ కంటెంట్, ప్రోటీన్ కంటెంట్ అనేది కొన్ని ఉంటాయి. ప్రోటీన్ ఏమో 4% వచ్చింది, ఫ్యాట్ ఏమో 3.2% వచ్చింది. అంటే అమూల్ వాళ్ళు అనేది కొంచెం స్టాండర్డ్స్ అయితే ఫాలో అవుతున్నారు. దీంట్లో అయితే ఏం వయలేషన్ కనబడలేదు మనకి ఇప్పటికైతే.
ఇప్పుడు మీరు ఇక్కడ ఏదైతే ఇక్కడ ఫుడ్ శాంపిల్ తీసుకున్నారో మీరు ఏమేమి తీసుకుని వచ్చారు? ఏ షాపుల వాళ్ళకి ఎలాంటి వారిపైన అంటే ఆహార కల్తీ పాల్పడిన వారిపైన ఎలాంటి చర్యలు ఉంటాయి?
ఇప్పుడు మనము టీ షాప్స్‌లో చూసాము, జ్యూస్ పాయింట్స్‌లో చూసాము అండ్ షవర్మా సెంటర్స్‌లో చూసాము. మెయిన్‌లీ I mean food poisoning అనేది జరగడము ఈ మధ్యలో మన ఇండియాలో మాత్రం షవర్మాలో ఎక్కువగా జరుగుతుంది. ఎందుకంటే షవర్మాలో మయోనీస్ అనే కంటెంట్ వాడతారు. మయోనీస్ అనేది రా ఎగ్ తోటి ప్రిపేర్ చేస్తారు. రా ఎగ్‌ని బ్లెండ్ చేసి ఆయిల్‌లో బ్లెండ్ చేస్తే మయోనీస్ అవుతది. ఆ మయోనీస్ ఏంటంటే ప్రిపేర్ చేసిన 4 డేస్ 4 అవర్స్‌లో కన్జ్యూమ్ చేయాలి. లేదు అంటే దాంట్లోంచి I mean pasteurised egg అయితే పర్వాలేదు. మన దగ్గర రా ఎగ్స్‌లో పాశ్చరైజేషన్ ఉండదు కాబట్టి దాంట్లో సాల్మొనెల్లా పెరగడం వల్ల ఫుడ్ పాయిజనింగ్ అవుతది. సో, మనము ఇక్కడ మయోనీస్ చూసాము. షవర్మాలో కలర్ వాడకూడదు. మెయిన్‌లీ చికెన్ షవర్మాలో గానీ, దేంట్లో అయినా కలర్ వాడకూడదు. కలర్ చూసాము ఇక్కడ. వాళ్ళకి నెక్స్ట్ ఎస్‌టీసీ కేస్ ఫైల్ చేస్తాము వాళ్ళ మీద. అండ్ వాళ్ళకి ఒక స్ట్రీట్ వెండర్స్ అందరికీ ఒక స్పెషల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. మనం ఇక్కడ ఇస్తాము. అండ్ మంత్లీ ఒకసారి మనకి స్ట్రీట్ ఫుడ్ వెండర్స్‌కి గానీ, ఫుడ్ బిజినెస్ ఆపరేటర్స్‌కి మన జిహెచ్ఎంసీ తరపున ట్రైనింగ్ జరుగుతది. ఫాస్టాగ్ ట్రైనింగ్ అంటాం మనం. Food safety training and certification. ఆ ట్రైనింగ్ అటెండ్ అయిన వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి సర్టిఫై కూడా చేస్తాం మనం.
మహానగరంలో దాదాపు 2.5 సంవత్సరాలుగా 3800కు పైగా తనిఖీలు చేసి కేసులు నమోదు చేసిన పరిస్థితి. ఇదే ప్రతి డివిజన్లో కూడా మొత్తం ఇలాంటి వాహనాలు ఉండడం వల్ల ప్రజల ఆరోగ్య పరిస్థితుల్లో మెరుగయ్యే అవకాశం ఉంటుంది. ఫుడ్ ఎవరైతే ఆ కల్తీకి ఆహారానికి పాల్పడుతున్నారో, కల్తీ ఆహారం తయారు చేస్తున్నారో వారందరిపైన కూడా చర్యలు తీసుకుంటారు. కేసులు నమోదంటే ఒక భయంతో మంచి ఆహారం ప్రజలకు అందించే అవకాశం ఉంటుంది. సో ప్రభుత్వం గతంలో ఎన్నడూ లేని విధంగా ఇప్పుడైతే చర్యలు తీసుకుంటున్నారు. ఈ వాహనాలను పెంచి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని Hyderabad అందరూ కూడా కోరుతున్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో లక్ష్మీకాంత్, TV9 Hyderabad.